మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం మండలం మాధవరం గ్రామ శివారులోని గురు రాఘవేంద్ర స్టేజ్ వన్ మాధవరం ఎత్తిపోతల పథకం నందు గుర్తు తెలియని వ్యక్తులు హై ఓల్టేజ్ మోటార్లను ధ్వంసం చేశారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నేత వై ప్రదీప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి, పిఏ వెంకట్రామరెడ్డి, రోగప్ప, వెంకోబా తదితరులు పంప్ హౌస్ను పరిశీలించారు. రైతుల సంక్షేమం నిమిత్తం మోటార్ మరమ్మతులకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తరపున తక్షణ సాయం కింద ఐదు లక్షల రూపాయలు అందజేస్తామని, అధికార పార్టీ నాయకులు కూడా ఐదు లక్షలు అందించి రైతు సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. అదేవిధంగా ఇంతటి దుశ్చర్య పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారిని మీడియా ద్వారా కోరారు.
వేగవంతం చేసి దాన్ని ఒక పక్క నడుపుతూ, అదేవిధంగా దానికి సంబంధించి అధికారులు, కలెక్టర్ గారికి అయితేనేమి అధికారులకి అయితే వీళ్ళందరినీ కూడా మాధవరం రైతులు, లక్ష్మీ రైతులు, బెలగల్లు, చిన్నబొంపల్లి, తాండా, దాదాపు సుంకేస వరకు కూడా రైతులందరూ కూడా ఈ స్కీమ్ ద్వారా నదులు నీళ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి పంటలు, ఐదు ఐదు సంవత్సరాలు లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఇటువంటి ఇబ్బంది కలగలేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న చిన్న రిపేర్లు వస్తే కూడా మన ఎమ్మెల్యే గారు సొంత నిధులు, అదేవిధంగా రైతులు కూడా సహకరించి కొంతమందికి చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా చేయించుకొని కూడా రైతులందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో పంటలు పండించుకొని సస్యశ్యామలం ఉండడం జరిగింది. ఇది జరగడం చాలా బాధాకరం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ అధికారులందరూ ఖచ్చితంగా దీన్ని దర్యాప్తు చేసి దీని వెనక ఎవరున్నారో, రైతులు ఉన్నారా, నిజ నిజమైన దొంగలు ఏదైనా దీన్ని వాంటెడ్గా చేసినారనే విషయాన్ని వాళ్ళు తొందరగా తీసుకురాకపోతే ఒకరి మీద ఒకరి మీద అనుమానాలు పడే పరిస్థితి కూడా ఈరోజు నెలకొంది. కాబట్టి మేము పోలీస్ యంత్రాంగాన్ని అదేవిధంగా అధికారులను కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా దాన్ని దర్యాప్తు చేస్తూ దీనికి సంబంధించిన పంప్ హౌస్లో ఏవైతే రిపేర్లు ఉన్నాయో వాటన్నిటి కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని రిపేర్ చేసే విధంగా మా వంతు కూడా మేము కృషి చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించి కొంతమంది నాయకులు కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసినారు, ఇంకో పూర్తి ప్రజలందరికీ కూడా తెలుసు. దీన్ని పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సమయంలోనే పూర్తి చేయడం జరిగింది. దాని తర్వాత వీటి అన్నిటి కూడా రన్నింగ్లో ఉన్నాయి, అందరు రైతులందరూ పంటలు పండించుకుంటున్నారు. ఈరోజు ఎవరో నా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ చంద్రబాబు నాయుడు చేసినాడు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ రాఘవేంద్ర మన పులికనం ప్రాజెక్టు తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు. తొంభై ఐదు శాతం పనులు పూర్తయింది కూడా రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే. ఆ మిగిలిన అరకొర పనులు మన పైన భగవంతుడు రాజశేఖర రెడ్డి గారిని ఇట్లా అకాల మరణం చెందడం ద్వారా దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి మిగిలిన పది పర్సెంట్ నిధులు విడుదల చేసి పూర్తి చేయడం జరిగింది. ఇక మన కుమ్ములూరు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ అయితే ఏమి, నాకు తెలిసి దాదాపు ఎనభై శాతం లిఫ్ట్ ఇరిగేషన్లు ఏవైనా జరిగినాయి అంటే దానికి రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే జరగడం జరిగింది.
ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి సమయంలో జరిగింది. ఇంకా మామూలుగా ఐడీసీ కింద జరిగిన ఒకటో రెండో ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు పీరియడ్లో జరిగిండొచ్చు, బూదూరు సంబంధించి, ఇంకోటి మాధవరం సంబంధించి. మళ్ళా మా గత ప్రభుత్వంలో కూడా ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయడం, వాటి పనులు కూడా దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం పనులు కూడా పూర్తి కావడం జరిగింది. రైతులకు ఏదైనా చేసినా మేలు జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, తర్వాత ఏదైనా ఉందంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనే విషయాన్ని కూడా నేను ప్రతిపక్ష నాయకులు తెలియజేస్తున్నాను. అది మీరు ఆలోచన చేసి ఇప్పుడు రైతులకి ఇది నష్టం జరిగింది, మీరు అధికారంలో ఉన్నారు, మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, మా బాలనాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, మా వంతు కృషి మేము చేస్తాం, మీ వంతు కృషి మీరు చేసి పార్టీలకు అతీతంగా దీన్ని మన రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలని ఆలోచించాలి తప్ప ఇది మీకు పేరు వస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని పగలగొట్టినారని అవసరం ఏముంది? దీన్ని పగలగొడితే వచ్చేది ఏం లేదు. మా దాంట్లో ఎవరు అటువంటి దొంగలు లేరు, ఇనుమెత్తుపోయే దొంగలు, ఇనుము దొంగతనం చేసే దొంగలు మా పార్టీలో అయితే లేరు. మరి ఆ పార్టీలో ఉన్నారు లేరు వాళ్ళకే ఆలోచన చేసుకోవాలా. ఎందుకంటే మా దగ్గర ఉండేదంతా రైతులు, పెద్ద పెద్ద రైతులు, మంచి రైతులు ఉన్నారు కాబట్టి మా వాళ్ళు కూడా ఎవరు ఇటువంటి పని చేసే ఆలోచన లేదు. కాబట్టి మీరు ఏదైనా విమర్శించేది సమయం కాదు ఇది. దీనికి మన రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలో దానికి ఏమి విధంగా చర్యలు తీసుకుని మీ ప్రభుత్వం మీరు చేయండి. మేము ఎమ్మెల్యేగా మా బాధ్యత ఏముందో నిర్వహిస్తాం. మేము రైతుల కోసం తొమ్మిది పది లక్షలు అంటున్నారు, కొంతమంది ఇంకా అంచనా ఎక్కువ చెప్తున్నారు. అవసరమైతే మీరు ఒక ఐదు లక్షలు ఇవ్వండి, మేము ఒక ఐదు లక్షలు ఇస్తాం, రిపేర్ చేసి రైతులకు నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మేము కూడా ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి మీరు ఒక ఐదు లక్షలు ఇస్తే మేము కూడా ఒక ఐదు లక్షలు ఇచ్చి చేయిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, మొత్తం మీదే నడుస్తుంది కాబట్టి మీరు ఒక ఐదు లక్షలు ఇవ్వండి, మీరు ఇస్తే మేము ఒక ఐదు లక్షలు ఇచ్చి రిపేర్ చేస్తాం. లేదా సంబంధిత అధికారులతో మాట్లాడి ఇద్దరు మాట్లాడి చర్యలు తీసుకొని ఫస్ట్ రైతులకు నీళ్ళు అందియాలి. ఇది ధ్యేయంగా పెట్టుకొని మనం అందరూ కృషి చేయాలని ప్రతిపక్ష నాయకులకైతేనే మన వాళ్ళకి తెలియజేస్తాం.